కాకినాడ గాంధీ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ మరియు ఆనందలహరి కుటుంబ అధ్యక్షులు పిల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సంగీత లహరి క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు పాల్గొని మాట్లాడుతూ, క్రీస్తు ప్రపంచానికి శాంతి సందేశం అందించారని, భారతదేశం సర్వమత సమ్మేళనమని, మన దేశంలో ఉన్న గొప్పతనం అన్ని మతాల ప్రజలు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. గతంలో కూడా ఇక్కడ ప్రతి పండుగను మతాలతో సంబంధం లేకుండా ముఖ్యమైన పండుగలు సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, దసరా మహోత్సవాలు వంటి పండుగలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగిందని, అలాగే ప్రముఖులు, జాతీయ నాయకులు జయంతి, వర్ధంతి వంటి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని, కాకినాడ నగరంలో ఇంత ఘనంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గాంధీ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ మరియు ఆనందలహరి కుటుంబం వారికి ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అదే విధంగా ప్రతి ఆదివారం ఇక్కడ పాటలు, అలాగే భరతనాట్యం, తేలిక డాన్స్ ప్రోగ్రామ్స్, చిన్న పిల్లలతో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం అధ్యక్షులు పిల్లి శ్రీనివాస్, ప్రముఖులు మాట్లాడుతూ, ఈ పార్క్ నందు కళావేదిక వద్ద ఎప్పటి నుంచో ప్రతి పండుగను వైభవంగా నిర్వహిస్తున్నామని, గతంలో సరైన సౌండ్ సిస్టమ్ లేక నిర్వహించే కార్యక్రమాలను ఎవరికీ సరిగ్గా తెలిసేవి కాదని, ఇప్పుడు టీం అంతా కలిసి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని అలాగే కావలసిన వస్తువులను కూడా ఇక్కడ ఒక్కొక్కటిగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని, ముందు ముందు ఇంకా ఎంతో ఘనంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తామని, దీనికి సహకరిస్తున్న సిటీ ఎమ్మెల్యే కొండబాబు, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ కి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కి, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీకి, బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ చప్పడి వెంకటేశ్వరరావుకి, కాకినాడ సిటీ ప్రెసిడెంట్ మల్లిపూడి వీరుకి, అలాగే గాంధీనగర్ పెద్దలకు, కూటమి నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం గాయకులు క్రీస్తు భక్తి గీతాలను ఆలపించడం జరిగింది. అలాగే చిన్నారులచే నృత్య ప్రదర్శన వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు పి వెంకటేశ్వరరావు, కెబి ప్రతాప్, కార్యదర్శి కలిదిండి శ్రీనివాస్, కోశాధికారి దొరబాబు, కార్యనిర్వాహక కార్యదర్శి ప్రవీణ్, సాంస్కృతిక కార్యదర్శి శ్రీధర్, కూటమి నాయకులు చలపతి, బండి సుజాత, మోనా, దీప్తి, వాసిరెడ్డి కుమార్, జొన్నాడ వెంకటరమణ, గోడు వెంకట సత్యవతి, ఎస్ఎల్సిసి మెంబర్ మద్దా వికాస్, ఆనందలహరి కుటుంబం ప్రియ, ఆకుల శ్రీనివాస్, వనం ఉపేంద్రనాథ్, దేవాంత్, అరుణ్, లావణ్య, ప్రసన్న, వివిఎస్ రావు, అప్పాజీ, సత్యం, అనిల్, మూర్తి, అరుణాకర్ రావు, అప్పారావు, సత్యనారాయణ, దేవి, జోగమణి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మరి గాంధీనగర్ పార్క్లో అయితే ఈ డయాస్ మీద కొన్ని వందల వేల కార్యక్రమాలు జరిగాయి. అలాగే వారం వారం ఇక్కడ ఒక స- ఆనందలహరి కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా హ్యాపీ, ఎందుకంటే సంగీతాన్ని ఎక్కడో మర్చిపోయారు అందరూ కూడానే. సెల్ ఫోన్లో విని, అలాగే ఏంటంటే అందరూ సరదాగా కూర్చొని స్పెండ్ చేసే మూమెంట్స్ కూడా జీవితంలో లేకుండా అయిపోయాయి. కానీ మీ అందరినీ చూసి ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అందరూ కూడాని ఒక సండేని వేస్ట్ చేసుకోకుండా ఒక సెల్ ఫోన్, టీవీ దగ్గర అందరూ చక్కగా పార్క్ వచ్చి మంచి వాతావరణంలో ఇక్కడ కూర్చొని మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. సో ఆనందలహరి వారికి కూడా చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే ఇక్కడ it's not an easy task. అంటే పార్క్ అసోసియేషన్ వారు ఇక్కడ ఉన్నారు, శ్రీనివాస్ గారు, ఆ, అలాగే మోనా, మనకు సుజాత, అలాగే ఇక్కడ ప్రవీణ్ గారు, ప్రతాప్ గారు, అలాగే పెద్దలందరూ ఉన్నారు. బె- అందరి పేరు నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే మ్యూజిక్ని బ్రతికిస్తున్నారు అంటే దానికి కారణం ఇలాంటి కార్యక్రమాలు కూడాని. సో తప్పనిసరిగా మీరు ఎక్కడైనా సరే మ్యూజిక్ కార్యక్రమం జరుగుతుంది అంటే మాత్రం మీరు అందరూ అటెండ్ అవ్వాలి. ఇక్కడ ఈ డయాస్ మీద అయితే మనకి క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజన్తో సంబంధం లేకుండా ప్రతి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. సో మనందరికీ తెలుసు, బేసిక్గా పిల్లలు స్కూల్లో నేర్చుకుంటారు, హింద్ దేశ్ కి నివాసి సభీ జన్ ఏక్ హై, రంగ్ రూప్ వేష్ భాష చాహే అనేక్ హై అన్నారు. సో మన భారతదేశం ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్కి ఫేమస్. అలాగే అన్ని రిలీజన్స్ వారు, అన్ని కాస్ట్, క్రీడ్ అందరూ కూడా ఇక్కడ ఉంటారు. సో అందరూ కూడా కలిసి ప్రయాణం చేస్తారు. అలాగే జీవితంలో మనకి కష్ట సుఖాలు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా షేర్ చేసుకుంటూ కష్టాలను అధిగమించి ముందుకెళ్ళి లైఫ్లో సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను అందరికీ కూడా. అలాగే ఇక్కడ చిన్నారులందరూ కూడా చాలా, నాకు చాలా హ్యాపీ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల. I appreciate all the parents ఎవరైతే పిల్లల్ని కూడా తీసుకొస్తారు ఇటువంటి కార్యక్రమాలకి. బేసిక్గా మనకి ఇలాంటి తీసుకురావడం వల్ల ఏమంటే బయటకు ఒక ఎక్స్పోజర్ అన్నది దొరుకుతుంది. సో అది మీరు కంపల్సరీగా పిల్లలకి ఇవ్వాలి. అలాగే ఏంటంటే వాళ్ళు ఏమైనా టాలెంట్స్ ఉన్నాయైతే మాత్రం నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు బయటకు తీసుకురండి. ఎందుకంటే మనం వాళ్ళకి ఆ టాలెంట్ వైపు కానీ తీసుకువెళ్ళకపోతే అదర్ మీన్స్కి అడిక్ట్ అయిపోతారు. ఫోన్ అవ్వనివ్వండి, లేదంటే అదర్స్ ఇంక టీవీ, సీరియల్స్, కార్టూన్స్ ఇలాగ అడిక్ట్ అయిపోతారు. సో వాళ్ళు వాళ్ళకి ఏంటన్నది పరిచయం చేయవలసిన బాధ్యత ఒకటి స్కూల్ అయితే, రెండోది ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు. సో మీ ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే ఈరోజు క్రిస్మస్ పండగ చేసుకుంటున్నారు అందరూ కూడాని. సో ఆ, జీసస్ గారి ఆశీర్వాదంతో అందరూ కూడా చక్కగా ఒక బ్రదర్లీహుడ్, సిస్టర్లీహుడ్గా అందరూ కూడా ఉండాలి. ఆ, అందరూ కూడా ప్రతి పండగ కలిసి చేసుకుందాం, చేసుకుంటూనే ఉందాం అందరూ కూడాని. సో హోప్ టు మీ అందరితో కూడా మళ్ళీ నాకు మళ్ళీ మళ్ళీ పరిచయం చేసుకోవాలంది. సో మళ్ళీ మళ్ళీ కార్యక్రమాలకు నేను వస్తాను. Hope to see you all again. Merry Christmas అండి అందరికీ. Thank you.